హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వీడియోలో చెప్పాను కదా, బెడ్షీట్స్ అయితే డిమార్ట్ నుంచి తీసుకొచ్చానని. ఆ బెడ్షీట్ని అయితే ఇలా 4 ఫోల్డ్స్ వేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ సైడ్ నాకెళ్ళి ఒక మూల మాత్రం నేను కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది నవ్వరు మంచానికి బెడ్షీట్ అనేది కదలకుండా మనం స్టిచ్ చేసి కట్టుకుంటాం ఫ్రెండ్స్. అందువల్ల అది మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసుకున్న దాన్ని అయితే లోపలికి మలుచుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న దానికి మనం థ్రెడ్ అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచానికి 4 మూలల మనం కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. గట్టిగా కట్టుకోవడం వల్ల అది అటు ఇటు అనేది జరగకుండా ఉంటుంది. ఈ పిల్లో కవర్స్ కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. బెడ్షీట్లో మిగిలిన క్లాత్ అయితే ఇది ఇంట్లో స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. నేనైతే నవ్వరు మంచాలకి బెడ్షీట్ని ఇలా అటాచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా చూడ్డానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. చూసారు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.